క్లాసిక్ మూవీ సిరీస్లో కేవలం 5 నిమిషాల సాంగ్ కోసం 2 గంటల సినిమా చూడడానికి ప్రేక్షకులు వస్తూ ఉంటారు. ఆ టైంలో అలాంటి మూవీ ఏదైనా ఉందంటారా?
ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా ఉందండి నేను చెప్పే పిక్చర్ గురించి.
ఓకే.
అసలు మంచి మనసులు అని 1986లో వచ్చింది ఒక సినిమా. అయితే ఇది ఒక తమిళ్ ఫిల్మ్కి రీమేక్ అనమాట.
ఓకే.
వైదేహి కాతిరుంతల్, ప్రొనౌన్సియేషన్ సరిగా రాలేదు ఏమో కానీ, అంటే వైదేహి వెయిట్ చేస్తుంది ఆ సినిమా పేరు.
<laughs>
అది 1984లో వచ్చింది.
ఓకే.
సో అక్కడ ఆ సినిమా విశేషం ఏంటంటే, ఎవరో ప్రొడ్యూసర్ ఏదో సినిమా తీస్తూ ఉన్నారు, దానికి ఇళయరాజా గారు ఒక 6 ట్యూన్స్ ఏవో ఇచ్చారు. ఆయనకు అక్కడ ఏదో లొకేషన్లో ఇంకొకటి 2 రోజుల టైం ఎక్స్ట్రా ఉంటే ఇంకో 5-6 ట్యూన్లు కట్టారనమాట. ఊరికి ట్యూన్స్ కట్టారు అయితే ఈ ప్రొడ్యూసరు లేకపోతే ఈ ప్రొడ్యూసర్ ఫ్రెండ్ ఆ ట్యూన్స్ చూసి ఇంప్రెస్ అయ్యి, ఈ ట్యూన్స్ నాకు ఇస్తారా అంటే ఏం చేస్తారు మీరు అంటే, ఈ ట్యూన్స్ మీద సినిమా అల్లుతాను అన్నాడు అనమాట.
ఓకే. సరదాగా.
సో అలా చాలా అరుదుగా జరుగుతుంది. అంటే ట్యూన్స్ తీసుకొని దాని బేస్డ్ ఒక సినిమా కథ అల్లారనమాట.
Yes.
సో అది అక్కడ విజయకాంత్ అండ్ రేవతి చేశారు తమిళ్లో.
Okay.
Release అయినప్పుడు ఇదేం పిక్చరు అది ఇది అన్నారు, చాలా స్లోగా ఉందన్నారు. బట్ ఆ 2 సాంగ్స్ కోసమే అది పెద్ద హిట్ అయింది. అది దీవాళికో ఎప్పుడో వచ్చినట్టుంది అక్కడ.
Okay.
ఆ టైంలో వచ్చిన అన్ని సినిమాల్లో ఇదే ముందంజలో ఉందన్నమాట. ఇది 100 days కూడా ఆడింది అక్కడ. సో దాన్నే ఒక 2 years తర్వాత మంచి మనసులోని తీశారు.
Okay.
భానుచందర్ అనమాట hero.
Hero. Okay.
So Bhanuchander and Bhanupriya, Rajini కూడా ఒక పాత్ర వేస్తుంది. ఇక్కడ కూడా పిక్చర్ చాలా స్లో, అంటే కథ అదే కదా.
అవును.
బట్ ఈ సినిమా అంటే పక్తు అంటే వీళ్ళు యాక్చువల్గా ఇళయరాజా పటం పెట్టుకుని పూజించవచ్చు ప్రొడ్యూసర్, ఆయన పాటల కోసమే నడిచిందనమాట.
<laughs> ఓకే.
సో మీకు తెలిసే ఉంటుంది, Jabilli Kosam Akashamalle వేచాను నీరాకకై, అది 2 వర్షన్స్ ఉంటాయి.
ఎవర్ గ్రీన్ సాంగ్ సార్ అది.
ఎస్పీబి పాడతారు, అలాగే జానకి గారు కూడా పాడతారు అన్నమాట. ఈ పాట 2 సార్లు వస్తుంది. ఈ సాంగ్ కోసమే పిక్చర్ నడిచిందన్నమాట.
Jabilli Kosam Akashamalle వేచా.
Jabilli Kosam Akashamalle వేచాను.